తిరుమల లడ్డూకి వినియోగించేది జంతువుల కొవ్వా, ఆవు నెయ్యా? ఏపీ సీఎం చంద్రబాబు వ్యాఖ్యల తర్వాత భక్తుల్లో నెలకొన్న ప్రశ్న ఇది. ఎస్. గత ప్రభుత్వ హయాంలో తిరుమల laddu ప్రసాదం తయారీలో ఆవు నెయ్యికి బదులు జంతువుల కొవ్వు వినియోగించారని మండిపడ్డారు సీఎం చంద్రబాబు. ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు రాజకీయ దుమారం రేపుతున్నాయి. సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే అంత మాట అనడంతో ఒక్కసారిగా కలకలం రేగింది. ఇన్నాళ్లూ స్వామి ప్రసాదం పేరిట తింటున్న లడ్డూలో ఇంత దారుణం జరిగిందా అని భక్తులు మండిపడుతున్నారు. ఎట్ the same time ఆయన చేసిన కామెంట్స్ రాజకీయంగానూ దుమారం రేపుతున్నాయి. గత ప్రభుత్వంపై ఇప్పటివరకు చేసిన ఆరోపణలు ఒక ఎత్తైతే, తిరుమల laddu పేరిట చేసిన ఆరోపణలు మరొక ఎత్తు. ఎందుకంటే తిరుమల శ్రీవారి పట్ల ఎంత భక్తిశ్రద్ధలు ప్రదర్శిస్తారో ఆయన laddu ప్రసాదమన్నా భక్తులు అంతే పవిత్రంగా చూస్తారు. అలాంటి laddu ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిపారన్న ముఖ్యమంత్రి వ్యాఖ్యల్ని ప్రతిపక్షం కూడా అంతే సీరియస్గా తీసుకుంది. అందులో భాగంగా గతంలో టీటీడీకి చైర్మన్గా వ్యవహరించిన వైవీ సుబ్బారెడ్డి సీఎం వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండించారు. ఈ విషయంలో తన కుటుంబంతో సహా ప్రమాణం చేయటానికి సిద్ధమేనని చంద్రబాబుకు సవాల్ విసురుతూ ఎక్స్ ప్లాట్ఫాంలో ట్వీట్ చేశారు. దివ్యక్షేత్రం తిరుమల పవిత్రతను, వందల కోట్ల మంది హిందువుల విశ్వాసాలను చంద్రబాబు నాయుడు దారుణంగా దెబ్బతీసి పెద్ద పాపమే చేశారని విమర్శించారు. తిరుమల ప్రసాదంపై చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు అత్యంత దుర్మార్గమని, మనిషి పుట్టుక పుట్టినవారెవ్వరూ కూడా ఇలాంటి మాటలు మాట్లాడరని, ఇలాంటి ఆరోపణలు చేయరని వ్యాఖ్యానించారు. అంతేకాదు, భక్తుల విశ్వాసాన్ని బలపరిచేందుకు తిరుమల ప్రసాదం విషయంలో నేను, నా కుటుంబం ఆ దేవదేవుని సాక్షిగా ప్రమాణానికి సిద్ధంగా ఉన్నాం. చంద్రబాబు కూడా తన కుటుంబంతో ప్రమాణానికి సిద్ధమా అంటూ సవాల్ విసిరారు. మరోవైపు ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు కూడా చంద్రబాబు కామెంట్స్పై రియాక్టయ్యారు. తిరుమలను అపవిత్రం చేస్తూ హిందువుల మనోభావాలను దెబ్బతీసేలా టీడీపీ, వైసీపీలు నీచ రాజకీయాలు చేస్తున్నాయని ఎక్స్ వేదికగా ఆరోపించారు. సీఎం హోదాలో laddu ప్రసాదంలో నెయ్యికి బదులు జంతువుల నూనెలు వాడారంటూ చంద్రబాబు నాయుడు చేసిన వ్యాఖ్యలు తిరుమల పవిత్రతకు, ప్రతిష్టకు భంగం కలిగించేలా ఉన్నాయని, ఈ మొత్తం ఘటనలో అసలేం జరిగిందో తెలుసుకునేందుకు సీబీఐ విచారణ జరిపించాలని, ఆ మహాపాపానికి, ఘోర అపచారానికి కారకులెవరో తేల్చాలని ముఖ్యమంత్రి చంద్రబాబును డిమాండ్ చేశారు. తిరుమల laddu తయారీలో ఉపయోగించే నెయ్యి విషయానికి వస్తే, సాధారణంగా టీటీడీ మార్కెటింగ్ విభాగం ద్వారా నెయ్యిని కొనుగోలు చేస్తోంది. ప్రతి ఆరు నెలలకొకసారి టెండర్లు పిలిచి ఈ ప్రొక్యూర్మెంట్ ద్వారా నెయ్యిని సమకూర్చుకుంటుంది. నెయ్యి నాణ్యతను పరిరక్షించేందుకు ల్యాబ్ కూడా తిరుమలలోనే ఉంది.
ఇన్ని అంచెలు దాటి కల్తీ నెయ్యి, అది కూడా జంతువుల కొవ్వు నుంచి తీసింది వాడటం అనే టాపిక్ భక్తులను ఆందోళనకు గురిచేస్తోంది. ఆవు నెయ్యా? జంతువుల కొవ్వా? ఏది నిజం? ప్రతిరోజూ మూడు వందల నుంచి ఐదు వందల లీటర్ల నెయ్యి వినియోగం. నెయ్యిని కొనుగోలు చేసే మార్కెటింగ్ విభాగం ప్రతి ఆరు నెలలకొకసారి టెండర్లు, ల్యాబ్లో నెయ్యి నాణ్యతపై పరీక్షలు. రెండువేల ఇరవై ఒకటి మార్చి వరకు నందిని బ్రాండ్ నెయ్యి సరఫరా తక్కువ ధరకు సప్లై చేయలేమంటూ తప్పుకున్న నందిని, తమిళనాడు, ఢిల్లీకి చెందిన కంపెనీలు నెయ్యి సరఫరా. రెండువేల ఇరవై ఒకటి మార్చి వరకు టీటీడీకి కర్ణాటక మిల్క్ ఫెడరేషన్కు చెందిన నందిని బ్రాండ్ నెయ్యి సరఫరా అయ్యేది. రెండువేల ఇరవై ఒకటి మార్చిలో జరిగిన టెండర్లలో ఎల్ త్రీగా నిలిచింది. అయినా కూడా ఎల్ వన్, ఎల్ టూ అనుమతితో కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ తిరుమలకు అవసరమైన నెయ్యిలో కేవలం ఇరవై శాతం సప్లై చేసింది. ఆ తర్వాత నుంచి మాత్రం టెండర్ ప్రక్రియలోనే పాల్గొనలేదు. యూపీకి చెందిన ప్రీమియర్ ఎల్ వన్గా, ఎల్ టూగా ఆల్ఫా కంపెనీలు నెయ్యి సరఫరా చేసేందుకు అర్హత పొందగా కేజీ నెయ్యి నాలుగు వందల ఇరవై నాలుగు రూపాయలు ప్రకారం టీటీడీకి సప్లై చేసేలా ఒప్పందం కుదుర్చుకుంది. అయితే ఈ ధరకు తమకు గిట్టుబాటు కాదంటూ కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ టెండర్ ప్రక్రియలోనే పాల్గొనలేదు. టీటీడీకి నాణ్యమైన నెయ్యిని తక్కువ ధరకు సరఫరా చేయలేమని ఫెడరేషన్ తేల్చి చెప్పింది. దీంతో తక్కువ ధరకు నాసిరకం నెయ్యి కొనుగోలు చేస్తుందంటూ టీటీడీపై ఆరోపణలు వెల్లువెత్తాయి. తాజాగా చంద్రబాబు చేసిన వ్యాఖ్యలపై రకరకాల కామెంట్స్ వినిపిస్తున్నాయి. కోట్లాది మంది భక్తుల మనోభావాలకు సంబంధించిన అంశం కనుక వెంటనే దానిపై విచారణ జరిపించి నిజానిజాలు తేల్చి తప్పు చేసిన వారికి శిక్ష విధించాలని డిమాండ్ చేస్తున్నారు భక్తులు. ఈ వివాదం ఇలా ఉంటే శ్రీవారి laddu జారీలో టీటీడీ కొత్త విధానాన్ని తెరపైకి తెచ్చింది. పవిత్రమైన స్వామివారి ప్రసాదం భక్తులకే అందేలా చర్యలు తీసుకుంది. laddu ప్రసాదానికి ఆధార్ను లింకు చేసి దుర్వినియోగాన్ని అడ్డుకుంది. laddu పంపిణీలో మార్పులు చేపట్టింది. దర్శనం చేసుకునే భక్తులు సంతృప్తి చెందేలా లడ్డూలను విక్రయించాలని నిర్ణయించింది. అదే సమయంలో దళారీల అక్రమాలకు చెక్ పెట్టింది. దర్శనం టోకెన్ ఉన్న భక్తులకు ఎన్ని లడ్డూలైనా ఇస్తారు. టోకెన్ లేని భక్తులు ఆధార్ చూపిస్తే రెండు లడ్డూలిస్తారు. శ్రీవారి లడ్డూల కోసం ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేశారు. పెళ్లి విందులో స్టేటస్ సింబల్గా తిరుపతి లడ్డూలు టీటీడీ సమాచార కేంద్రాల్లో సైతం నిత్యం మూడున్నర లక్షల లడ్డూలను విక్రయిస్తున్న టీటీడీ అక్రమాలకు పాల్పడుతున్న టీటీడీ అవుట్సోర్సింగ్ సిబ్బంది అక్రమార్కులపై చర్యలు తప్పవన్న ఆలయ అధికారులు. ఏదేమైనా భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా laddu పవిత్రతను కాపాడేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని భక్తులు కోరుతున్నారు.